అమ్మ సేవ చేసేటి భాగ్యమే భాగ్యము, అమ్మతోటి నడిచేటి జీవితమే ధన్యము. అమ్మ సేవ చేసేటి భాగ్యమే భాగ్యము, అమ్మతోటి నడిచేటి జీవితమే ధన్యము. ఆ భాగ్యము పొందినారు అమ్మతో నడచినారు, అమ్మని పెనిమిటిగా పెన్నిదిగా వలచినారు. ఆ భాగ్యము పొందినారు అమ్మతో నడచినారు, అమ్మని పెనిమిటిగా పెన్నిదిగా వలచినారు. అక్కయ్యా ఓ అక్కయ్యా, అందరింటి అక్కయ్యా వసుంధరకయ్యా, అందరింటి అక్కయ్యా వసుంధరకయ్యా. అమ్మ సేవ చేసేటి భాగ్యమే భాగ్యము, అమ్మతోటి నడిచేటి జీవితమే ధన్యము. అమ్మ ప్రేమ వయస్సును తేనీటిలో రంగరించి అమ్మకు బిడ్డలకు ఆదరంగా ఇచ్చారు. అమ్మ ప్రేమ వయస్సును తేనీటిలో రంగరించి అమ్మకు బిడ్డకు ఆదరంగా ఇచ్చారు. మనసంతా అమ్మమయం, అమ్మ సేవే మీ ధ్యానం, సుమంగళమే మీ రూపం, సుసంపన్న జీవనం. సుమంగళమే మీ రూపం, సుసంపన్న జీవనం. అమ్మ సేవ చేసేటి భాగ్యమే భాగ్యము, అమ్మతోటి నడిచేటి జీవితమే ధన్యము. అందరేమో అమ్మ ఎనిరి అమ్మేమో నిన్ను పిలిచే, అమ్మతో ఆటలాడు అనుభవాలు స్మృతులాయే. అందరేమో అమ్మ ఎనిరి అమ్మేమో నిన్ను పిలిచే, అమ్మతో ఆటలాడు అనుభవాలు స్మృతులాయే. అమ్మతో మమేకమౌ నీ హృదయం ఎక్కడుందో, అమ్మతో మమేకమౌ మీ హృదయం ఎక్కడుందో, అమ్మతో పయనించిన రోజులు ఇంకెప్పుడు. అమ్మ రూపాలే చూడ మీ ఇంటి గోడలు, అమ్మ రూపాలే చూడ మీ ఇంటి గోడలు, ఏ వైపున తల తిప్పిన అమ్మే కనిపించు తీరు, ఏ వైపున తల తిప్పిన అమ్మే కనిపించు తీరు. అమ్మ సేవ చేసేటి భాగ్యమే భాగ్యము, అమ్మతోటి నడిచేటి జీవితమే ధన్యము, జీవితమే ధన్యము.